ఈ పార్టీ ఆ పార్టీని ఎన్నికల వరకు చూసాం, కానీ ఎన్నికలైన తర్వాత దాదాపు ఈరోజు ఇచ్చి 521 మందిలో తెలుగుదేశం వేసిన వాళ్ళు ఉంటారు, వైఎస్ఆర్కి వేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకేదన్నా వేసిన వాళ్ళు ఉన్నారు తప్ప ఇక్కడ ఎక్కడైనా రాజకీయాలు చూసామా, కులం చూసామా, మతం చూసామా, ప్రాంతం చూసామా? ఎక్కడా చూసే ప్రసక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, అవన్నీ ఎన్నికల వరకే, అర్హులైన వాళ్ళు ఎంత మంది ఉంటే అంతమందికి ఇవ్వండి అని చెప్పి స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అట్లాంటి ఒక మంచి మనసున్న నాయకుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పరిపాలన చేస్తుంటే ఈరోజు నిజంగా బాధేస్తుందమ్మా. ఈ నిన్నే ఒక సోదరుడు నాకు సంఘటనలు పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఒక పథకం రిలీజ్ అవుతుందంటే ఆ ముందు రోజు వెనక రోజు ఎక్కడో గుడి దగ్గర ఒక సంఘటన జరిగిందని చెప్పి రాష్ట్రం అంతా రచ్చ చేస్తుంటారు. అంటే ఈ పథకాన్ని నిర్వీర్యం చేస్తారంటే ఇల్లిచ్చే కార్యక్రమం పక్కదోవ పెట్టేసి టీవీలంతా కూడా అక్కడ ఆంజనేయ స్వామి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు తోకెర కొట్టించాడు, లేకపోతే ఇంకో దగ్గర ఇంకో పని గుడిలో ఈ పని చేయించాడు. ఈరోజు అడుగుతా ఉన్నా నేను, 18 నెలల్లో కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చే రోజు ముందు రోజు వెనక రోజునే చేస్తాడు అంటే దేనికి చేస్తున్నట్టు? మొన్న విజయనగరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టానికి వెళ్ళొస్తే 10 కిలోమీటర్ల దూరంలో రాముడు శ్రీరామచంద్రుడు తల విగ్రహానికి తలదీసి దాన్ని తీసుకొని జగన్మోహన్, ఏమమ్మా ఇంకేం పని లేదా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, దాన్ని తీసుకెళ్ళి ఒక రచ్చ. అదే తర్వాత తిరుపతి దగ్గర ఇళ్ల పట్టాలకు వస్తే ఆడొక కార్యక్రమం. ఈ రోజు అదే మా అధికార యంత్రాంగానికి కానీ పోలీసుకు కానీ మీ ప్రాంతంలో ఏదైనా గుడులు ఉన్నా కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటాం. ఎందుకంటే 11వ తారీఖున జగన్మోహన్ రెడ్డి nellore జిల్లాకు వస్తున్నాడు కాబట్టి ఏదో ఒక దరిద్ర పని, ఏదో దేవుడి దగ్గర ఏదో ఒక చిన్న పని చేసి అది కూడా తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసి ధర్నాలు చేసే నీచపు ఆఖరికి ఏమి చేయలేక, ధర్నా చేసేదానికి ఏమి లేక, రచ్చ చేసేదానికి ఏమి చేయలేక దేవుడి మీద పడ్డారు. దేవుడు అనే వ్యక్తి, పైన దేవుడు ఎవరైనా కూడా చూస్తున్నాడు. శిక్ష ఎవరైనా ఏ పని చేయాలో, ఎవరు తప్పు చేసినా, అది నేను చేసినా ఎవరు చేసినా ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరుతారు. ఎన్ని కుటీర రాజకీయాలు చేసినా భగవంతుడు అనే వ్యక్తి ఉన్నాడు, తప్పకుండా వాళ్ళకి శిక్ష పడుతుంది. నాకు తెలియక కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం వస్తున్నాడంటే ఆ ముందు రోజా తర్వాత రోజా తీసుకువస్తారు. కాబట్టి నిన్న ఆశ్చర్యం వేసింది, 2019 సెప్టెంబర్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక కార్యక్రమం చేస్తా ఉన్నాడో, ఏ ఒక సంక్షేమం ఇస్తున్నాడో, ఇచ్చిన 2 రోజుల ముందన్న వస్తుంది, 2 రోజుల తర్వాత వస్తుంది. అంటే నేరుగా పోవటం, వీళ్ళందరూ రచ్చ చేయటం, రచ్చ చేసి ఆ కార్యక్రమాన్ని టీవీలో కానీ ఎన్నో వదిలేసి పక్కన పోయి అబ్బా అక్కడ, ఎందుకంటే ఒక సెన్సిటివ్ భగవంతుడి మీద ఎవరికైనా కూడా ఇది కాబట్టి దాన్ని తీసుకొచ్చి రుద్దేసే కార్యక్రమం.
అదే చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో 45 గుడులు కూల్చాడు. అప్పుడు మాట్లాడలే ఈ చంద్రబాబు నాయుడు. ఆ రోజు దేవుళ్ళు కనిపించలే. సాక్షాత్ ఈయన ప్రభుత్వంలో రోడ్ల కోసం, ఫ్లైఓవర్ కోసం అని చెప్పి, ఆధునిక వివరణ చెప్పి సాక్షాత్ 45 గుళ్ళు కొట్టేస్తే ఆ గుడుల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డబ్బులు శాంక్షన్ చేయించి ప్రభుత్వం ఆ గుళ్ళు కట్టిస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం ఆ గుళ్ళు కట్టిస్తున్న మాట వాస్తవం కాదా అన్నాడు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చిల్లర రాజకీయాలు చేయటం మాల దేవుళ్ళని పెట్టుకొని, దేవుళ్ళు విగ్రహాలు పెట్టుకొని రాజకీయాలు చేసే మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారు కాదమ్మా. ఏదైనా ఉంటే ముక్కుసూటిగా నేరుగానే ఉంటాడు, చేయాల్సిన పని నేరుగా ఉంటాడు తప్ప ఆఖరికి దేవుళ్ళు మొక్కేటప్పుడు బూట్లు వేసుకొని మొక్కాను ఈయన కూడా భక్తి గురించి దేవుళ్ళ గురించి మాట్లాడతాడు. ఆఖరికి ఎవరైనా మనం దేవుడి దగ్గర కానీ టెంకాయ కొట్టేటప్పుడు కానీ దీపం పెట్టేటప్పుడు కానీ బూట్లు వేసుకుంటామమ్మా, చెప్పులు వేసుకుంటామా? బూట్లు వేసుకొని గుడి మెట్లు ఎక్కుతాడు, అన్నీ చేస్తాడు. ఈయన మా గురించి మాట్లాడతాడు. ఈరోజు మీరు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సరే, ఒక పార్టీ కంటే ఇంకా అది తప్ప ఇంకేం లేదనుకోండి, ఎంతవరకు కులాల్ని మతాల్ని విడగొడదాం, ఏ విధంగా దాన్ని చిచ్చు పెడదాం, రెచ్చగొడదాం, హిందువులు ముస్లింలు క్రిస్టియన్లు రెచ్చగొట్టి ఒక పార్టీ ఉంది. ఆ పార్టీ ఇంకా బతికే దాని మీద కాబట్టి ఇంకా దాని వల్ల మనం ఏం చేయలేం, ఆ పార్టీని తప్పు పట్టలేం. ఎందుకంటే ఒక జీవనం అదే. ఎక్కడెక్కడ ఏ గుడి ఉంది దాని మీద మొత్తాలా, దాన్ని గొడగొట్టాలా, దాన్ని గొడవ పెట్టాలా, ఆడ ఒక ఇద్దరు నలుగురు ఉంటే అరే నువ్వు ఇది నువ్వు ఇది విడగొట్టడం, సరే ఇంకా ఆ పార్టీని మనం గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అటు ఆలోచన చేయమని మాత్రం మిమ్మల్ని చెప్తున్నానమ్మా. ఈరోజు ఒకటి చాలామంది మేము కోవిడ్ అమ్మఒడి, ఈరోజు ఎంతమంది అమ్మఒడి ఇక్కడ తీసుకునే వాళ్ళు ఉన్నారో నాకు తెలియదు. మేము ముఖ్యమంత్రి గారి క్యాబినెట్లో కూర్చోన్నప్పుడు కొంతమంది మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారు, సార్ మనం ఎట్టా పిల్లల్ని స్కూల్కి పంపించలేదు కదా, ఇప్పుడు ఎవరు కూడా స్కూల్స్ అన్ని మూసేస్తున్నారు కదా, మనం ఎందుకు అమ్మఒడి ఇవ్వాలి, ఈ సంవత్సరానికి ఆపేద్దాం సార్, 6,500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ రాష్ట్రంలో అమ్మఒడికి, దాన్ని దేనికైనా ఖర్చు పెడదాం సార్ అంటే అవన్నీ కరెక్ట్ కాదు, మనం మాట చెప్పాము 5 మనం ఇస్తామని చెప్పి స్కూల్స్కి పంపించిన కొన్ని కారణాల వల్ల కారణం మనం ఇవ్వాల్సింది ఇవ్వాల్సిందే అమ్మఒడి ఖచ్చితంగా. నేను ఏదైతే పండగ నెల ముందు పండగ ముందు ఇస్తానని చెప్పానో దానికి కట్టుబడి మనం ఇవ్వాల్సిందే అని చెప్పి దాన్ని ఇంకో రాజకీయ నాయకుడు అంటే ఎగ్గొట్టేసుకుని ఉంటాడు, లేదు కోవిడ్ ఉంది కాబట్టి ఈ సంవత్సరం నేను ఎత్తేస్తున్నాను అని చెప్పి బూచి చూపించే రాజకీయ నాయకులు చాలామంది ఉంటారు. కానీ ఇచ్చిన మాటకి కట్టుబడి దానికి ఇస్తూ రేపు 11వ తారీఖున అమ్మఒడి కార్యక్రమాన్ని ఇస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ మీ ఆశీస్సులు దీవెనలు ఇవ్వండి.